కేశంపేట మండల తహసీల్దార్ ఇష్టానుసారంగా వ్యవహరించి ఇష్టం వచ్చినట్లు భూములు పట్టాదారులను మారుస్తున్నాడని న్యాయవాది జీఆర్ పండిత్ ఆరోపించారు. శుక్రవారం షాద్నగర్ పట్టణంలోని దేవి గ్రాండ్ హోటల్ నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కేశంపేట మండలం వేముల నర్వ గ్రామంలోని సర్వే నెంబర్ 364, 365లలో ఉన్న తమ భూమి టైటిల్ వివాదంలో ఉండగానే తహసీల్దార్ పట్టాదారుల పేర్లను మార్పిడి చేయించారని ఆరోపించారు. గతంలో పట్టాదారు వారసులపై జారీ అయిన పట్టా పాస్ పుస్తకాలు, లీగల్గా ఉన్న రికార్డు లింకులను మరుగున పెట్టి ఒకే ఒక్క రోజులో ఇతరులకు ఆన్లైన్ చేసి పాస్ పుస్తకం లేకుండానే రిజిస్ట్రేషన్ చేసి పెట్టడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. గతంలో రామశర్మ, వెంకట్ శర్మ పేర్ల మీద సక్సెషన్ చేసింది కూడా ఇదే తహసీల్దార్ అని, అలాంటప్పుడు అప్పుడు సరైన విచారణ చేయలేదా అని ప్రశ్నించారు. మోకురాల రామయ్య, రామశాస్త్రి, రామ శర్మ అనే వ్యక్తికి చెందిన భూమి ఆయన కుమారులు వెంకటేష్ శర్మ, రాజేష్ శర్మపై సక్సెషన్ చేసుకున్నారు. ఈ సర్టిఫికేట్ జారీ కావడంతోనే ధరణి ఆన్లైన్లో నమోదు చేసి పాస్బుక్లకు పట్టా పాస్ పుస్తకాలు జారీ చేశారన్నారు. మోకురాల రామశాస్త్రికి ఉన్నది ఒకే భార్య, ఆయన భార్య అంటూ చెప్పుకొని ఓఆర్సీకి దరఖాస్తు చేసుకున్న వీటోభా అనే మహిళ కోర్టు, కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్ అంతటి మోసం చేసి డబ్బులు ఇచ్చి అక్రమదారులు రికార్డులోకి ఎక్కారని, దానికి సహకరించిన వారిని వదిలిపెట్టొద్దని, వారిపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని న్యాయవాది పండిత్ కోరారు. భూమి కొన్నప్పుడు అన్ని చూసుకునే రామశాస్త్రి కుమారులపై పట్ట పాస్ పుస్తకం ఆన్లైన్ లీగల్ ఉన్నాయని కొని మళ్లీ స్వరాజ్యలక్ష్మి ప్రకాష్ గౌడ్ అనే వారికి విక్రయించామని అన్నారు. ఓఆర్సీ విషయంలో హైకోర్టు రిట్ పిటిషన్ వేసి కోర్టు కలెక్టర్కు డైరెక్షన్ ఇచ్చారని, దాంట్లో ఆర్డీఓ, తహసీల్దార్ కూడా పార్టీలుగా ఉన్నారు. అది కలెక్టర్ పార్టీలో ఉండగానే తహసీల్దార్ ఇలా వ్యవహరించడం మంచిది కాదన్నారు. విధి నిర్వహణలో అక్రమాలకు పాల్పడ్డ తహసీల్దార్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అయితే అప్పుడే ధరణి ఇంట్రడ్యూస్ అయింది. ధరణి ఇంట్రడ్యూస్ వల్ల ఏమైందంటే, ఆ 2019లో ధరణి వల్ల మేము ఓఆర్సీ ఏబీఎం కలెక్టర్ గారు అంటే మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలి అని అతను చెప్పడం వల్ల మేము ఏం చేసినాం, కలెక్టర్ గారికి ఆన్లైన్ సక్సెషన్ అప్లికేషన్ పెట్టుకున్నాం. వాళ్ళ కుమారుడు వెంకటేశ్వర శర్మ, రాజేశ్వర శర్మ పెట్టుకుంటే ఏమైంది, 11,250 రూపాయలు సక్సెషన్ అయిపోయింది. అతనికి పాస్బుక్ కూడా వచ్చింది. వచ్చిన తర్వాత మనం ఏమనుకుంటాం, ధరణి బంద్ ఉన్నది, సక్సెషన్ అయిపోయింది, పాస్బుక్లు ఆన్లైన్ వచ్చిందంటే ఓనర్ అయిపోయింది, పొజిషన్ కూడా ఉంది. మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. చేసుకున్న తర్వాత మాకు తెలిసింది ఏంటంటే, ఎవరో విట్టోబాయి రామశాస్త్రి అమట ఆమె ఏ ఆధారం లేకుండా పోయి హైకోర్టులో రిట్ వేసింది, మాకు ఆన్లైన్ పాస్బుక్ కావాలని. వేసి ఒక పాస్బుక్ లేదు, ఆధార్ కార్డు లేదు, ఏమీ లేదు ఆమె. వేస్తే ఏమైంది, ఇట్టు ఆర్డర్ లోపల ఏమి ఇచ్చిందంటే కలెక్టర్ గారికి ఎంక్వైరీ చేసి ఆర్డర్స్ పాస్ చేయాలి.
అంతలోపల ఏం చేసిన నేను రిట్ అప్పీల్ ఒకటి వేసిన. Writ appeal 592 of 2025. ఈమె ఓఆర్సీ కూడా క్యాన్సిల్ చేయాలని 473 of 2025 Inam appeal కూడా పెండింగ్. ఒక వాళ్ళకి నోటీసులు ముట్టిన ఒక హియరింగ్ కూడా అయిపోయింది. నేను మళ్ళీ అప్లికేషన్ పెట్టిన ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, ఎవరికి ఎలాంటి అన్యాయం చేయడానికి వీలు లేదు, ఎవరికి పాస్బుక్ ఇవ్వద్దు, కేసెస్ పెండింగ్ ఉన్నాయని అప్లికేషన్ కూడా పెట్టడం జరిగింది. కానీ రిట్ ఆర్డర్ ప్రకారం ఏంది, అందరికి నోటీసులు ఇచ్చి అరెస్ట్ పాస్ చేయాలి. ఆ రిట్ లోపల కూడా ఆమె భర్త పేరు విఠోబా వైఫ్ ఆఫ్ రామయ్య అని ఉంది. కానీ ఆమె ఓటర్ లిస్ట్ తీసుకొస్తే రామశాస్త్రి, ఆమె ఎవరో సంబంధం లేదు మాకు. ఈయన పిల్లలు కొడుకులు కేసు పెట్టుకుంటారు. ఒక ఆయన పోస్ట్ ఆఫీస్ రిటైర్డ్ ఎంప్లాయీ చేస్తాడు, ఇంకో ఆయన పూజలు చేసుకుంటారు. నేను రిజిస్ట్రేషన్ చేసుకొని నేను దాంట్లో నుంచి కొంత భాగము మన వన్నాడ ప్రకాష్ గౌడ్ గారికి అమ్మిన. అతను పొజిషన్లు ఉన్నాడు. వాళ్ళు ఇంతకుముందు పొజిషన్లు ఉన్నామని చెప్తే వాళ్ళు కొంత భాగం బొందలు కూడా పెట్టుకున్నారు. దాంట్లో గ్రేవ్యార్డ్స్ బొందలు పెట్టుకుంటే నేను కడిలేయడానికి పోతే మన వీధంతా ద్వారా వాళ్ళు వచ్చి మా పొలము అని అంటే నేను కాదు మీ పొలం ఎట్లయితే మాకు పాస్బుక్లు వచ్చి నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నా అంటే ఎస్ఐసిఐ గారు వచ్చి వాళ్ళ పైన ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది. రిజిస్ట్రేషన్ అయ్యి ఎస్ఐసిఐ సార్ ఏం కొట్లాడతారు సార్, 4 గుంటలు 5 గుంటలు బొందలకు ఇచ్చేసేయండి అన్నారు. ఆ 5 గుంటలు బొందలకు కూడా వేయించినాం సపరేట్ వేసి 1 ఎకరా 20 గుంటలు వాళ్ళ ఆయన బొందలు ఒక ఆయన ఉన్న తాతల బొందలు ఆయనే ఆయన నా దగ్గర కొన్నాడు. అంటే పొజిషన్లు ఎవరున్నారు, మేమన్నా వాళ్ళు ఉన్నట్టే కదా, ఒప్పందం కుదిరిపోయింది కదా అక్కడ. కొన్న తర్వాత ఏమైంది, అతను కొని కూడా ఇప్పుడు 6 నెలలు సంవత్సరం అవుతుంది కొని. తర్వాత నేను మళ్ళీ దాంట్లో నుంచి స్వరాజ్యలక్ష్మి అనే టైంకు 2 ఎకరాల 9 గుంటలు అమ్మాను. నాకు మిగులు నా 2 ఎకరాల 4.5 గుంటల లోపల 28 గుంటలు నేను ఉంచుకొని 1 ఎకరా 20 గుంటలు ప్రకాష్ గౌడ్ గారికి చేసిన. పొజిషన్లు ఉన్నాము, ఫెన్సింగ్ చేసాము, కడీలు ఉన్నాయి. ఇన్ని అప్పీల్స్ పెండింగ్ ఉండగా మరి ఎంఆర్ఓ చేసిందా ఆర్డీఓ చేసిందా తెలియదు. మేము నిన్న చూసుకుంటే మా పేరు దయవైపోయింది. ఎవరో కొవ్వూరు లక్ష్మీకాంతరావు పేరు కనపడ్డది. మేము వచ్చి ఎంఆర్ఓని అడిగితే నాకు తెలియదు, ఆర్డీఓ నాకు తెలియదు అంటారు. ఇవన్నీ చూపిస్తే మేము సర్ప్రైజ్ అవుతున్నాం. మరి నాకే ఇలాంటి అన్యాయం జరుగుతుంది, బీదలకు ఎలా అన్యాయం జరుగుతుంది, అన్ని ఆర్డర్లు ఫైళ్ళు కేసులు ఉన్నాయి. ఒక చచ్చేవాడిని కూడా ఉరి తీస్తే అడుగుతారు, అయ్యా నీకు ఏం కావాలి కోరుకుంది. మరి ఇక్కడ నాకు ఆర్డర్లు ఉన్నాయి, అప్పీల్స్ పెండింగ్ ఉన్నాయి, మా పేర్లు ఈజీగా రిఫ్లెక్షన్ అవుతున్నది, మరి మేము పొజిషన్లు ఉన్నాము, ఏది చూడకుండా పేర్లు మార్చడం అంటే మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంతవరకు అన్యాయం చేస్తుంది? కలెక్టర్ గారు ఎంబడే స్పందించాలి, సీఎం గారు స్పందించాలి, రెవెన్యూ మినిస్టర్ స్పందించాలి, ప్రజలు కూడా ఇలాంటి అవకతవకలు ఎదిరించాలని నేను ఈ మీడియా ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఇలాంటి ఆఫీసర్లను వెంబడే సస్పెండ్ చేసేయాలి. ఎందుకంటే మాకు మా దగ్గర ఆల్రెడీ అన్ని డాక్యుమెంట్ ఉంది, ఈసీ రిఫ్లెక్ట్ అవుతుంది, పొజిషన్ మాకున్నది.
హైకోర్టు ఆర్డరు కలెక్టర్ గారు అందరికి నోటీస్ చేయాలన్నది. మరి ఆమె ఎట్లా ఓఆర్సీ ఇచ్చిండ్రు? మా దగ్గర పాత పాస్బుక్లు ఉన్నాయి, పొజిషన్లో మా పేరు వస్తున్నాయి, ఆధార్ కార్డులు ఉన్నాయి, సంబంధించింది. ఆమెకు ఎలాంటి సంబంధం లేని వ్యక్తికి ఓఆర్సీ ఇచ్చి మొత్తం రికార్డ్ మ్యానిపులేట్ చేసింది. కాబట్టి అలాంటి వ్యక్తులను సస్పెండ్ చేయాలి, జైలుకు పంపాలి చట్టరీత్యా వాళ్ళని నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తాను. నమస్కారం.